Hi friends, welcome to JCR wonders. ఈ వీడియో చాలా ముఖ్యమైన అంశం చెప్పబోతూ ఉన్నాను. ముడి వజ్రాలు, raw diamonds, వాటి యొక్క విలువ ఏ అంశాల మీద ఆధారపడి ఉంటుందో తెలుసుకోండి. ఖచ్చితంగా ముడి వజ్రం అనేది ప్రధాన అంశాలకు చెందిన ఒక విలువైన వజ్రం అన్నమాట. ఈ ముడి వజ్రం ఏ ఏ అంశాల మీద ఆధారపడి ఉంటుందో ఇప్పుడు వివరంగా మనం తెలుసుకుందాం. ఈ ముడి వజ్రం అనేది ముఖ్యంగా 7 అద్భుతమైన అంశాల మీద ఆధారపడి ఉంటుంది. 7 వండర్స్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఈ ఏడిట్లో మొదటగా 1 కార్బన్, 2 రంగు, 3 స్పష్టత, 4 కాఠిన్యం, 5 కట్టింగ్, 6 బరువు, 7 స్థానం. ఈ 7 అంశాల మీద ముడి వజ్రం అనేది ఆధారపడి ఉంటుంది. వీటిలో మొదటిగా కార్బన్. కార్బన్ అనేది నత్రజని. ఈ నత్రజని ఎంత శాతం వరకు ముడి వజ్రంలో ఉందో దాన్ని బట్టి ఆ ముడి వజ్రం విలువ పరిగణిస్తారు. రెండవది రంగు. రంగుల్లో వజ్రాలు చాలా రకాలుగా ఉంటాయి. కానీ అధిక విలువ గల వజ్రాలు ముఖ్యంగా ఎరుపు, నీలం, గులాబీ, బూడిద మరియు నలుపు. ఇవి ఎక్కువ విలువ గల రంగుల వజ్రాలు. మూడవది స్పష్టత, క్లారిటీ. వజ్రాల్లో మలినాలు కలిగి ఉంటాయి. మలినాలు అధిక సంఖ్యలో ఉంటే తక్కువ విలువ ఉంటుంది. మలినాలు లేని వజ్రాలు చాలా విలువైనవి. నాలుగవది కాఠిన్యం. వజ్రం యొక్క దృఢత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఇది వజ్రం యొక్క పైభాగం ఎంత దృఢంగా ఉందో ఆ ముడి వజ్రానికి అంత విలువ ఉంటుంది. ఇక ఐదవది కటింగ్. కటింగ్ ద్వారా వజ్రం యొక్క కాంతి విలువ బయటపడుతుంది. కటింగ్ చేసినప్పుడు వజ్రంలోని కాంతి ప్రసారం అవుతుంది. ముఖ్యంగా ముడి వజ్రాల్లో కాంతి ప్రతిబింబం తక్కువగా ఉంటుంది. కటింగ్ చేసిన తర్వాత వాటి కాంతి ఎక్కువగా విరజిల్లుతుంది. దాన్ని బట్టి వజ్రం యొక్క విలువ తెలుస్తుంది. ఆరవది బరువు. బరువుని బట్టి దాని విలువ పెరుగుతుంది. ముడి వజ్రాల్లో కూడా ఎక్కువగా పెద్ద సైజులో ఉండే ముడి వజ్రాలకు ఎక్కువగా ధర ఉంటుంది. ఏడవది ముఖ్యమైనది స్థానం. స్థానం అనగా మార్కెట్ జరిగే ప్రదేశాలు. ముఖ్యంగా ఆఫ్రికా, యూరప్, భారతదేశం, రష్యా ప్రధాన ప్రాంతాలుగా పరిగణించబడ్డాయి. ఆ యొక్క ప్రదేశాలలో ముడి వజ్రాలు అధికంగా ఎగుమతి దిగుమతిని బట్టి, ఆ ప్రదేశం మార్కెట్ వాల్యూని బట్టి వాటి యొక్క ధరని ప్రభావితం చేస్తాయి. ఇక్కడ మీకు ఒక ప్రశ్న, ఒక డౌట్ రావచ్చు. ఖచ్చితంగా మీ అందరి మైండ్లో మెదులుతూ ఉంటుంది, raw diamonds అనేటివి విలువైనవా కావా, ముడి వజ్రాలు అనేటివి విలువైనవా కావా? ముడి వజ్రాలు ఆకర్షణీయంగా కనిపించి అధిక సైజులో బరువుతో ఉన్నప్పటికీ వాటికి కట్ చేసిన తరువాత, అనగా కత్తిరించి ఒక షేప్ తీసుకొచ్చిన తరువాత వాటి యొక్క విలువ అనేది గణనీయంగా పెరుగుతుంది.
ముఖ్యంగా మీరు బరువును సూచించే క్యారెట్ గురించి తెలుసుకోవాలి. వజ్రాన్ని క్యారెట్ల రూపంలో కొలుస్తారు. ఒక క్యారెట్ 200 మిల్లీగ్రాములకు సమానం. బరువు పెరిగే కొద్దీ విలువ కూడా పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎరుపు వజ్రాలు 12 రంగుల ఫ్యాన్సీ కలర్ వజ్రాలలో ఒకటి మరియు క్యారెట్కు అత్యధిక ఖరీదు ధరను ఈ ఎరుపు వజ్రాలని సూచిస్తాయి. అత్యంత అరుదైన రంగు కాబట్టి వాటిని పెద్ద పరిమాణంలో కనుగొనడం కష్టం. చాలా రేరుగా దొరుకుతూ ఉంటాయన్నమాట ఈ ఎరుపు వజ్రాలు అనేటివి. వీటిని బట్టి మీకు చాలా వరకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన JCR wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. ఈ అద్భుతమైన వజ్రాల గురించి తెలుసుకున్నందుకు ధన్యవాదాలు. మరిన్ని అద్భుతమైన వీడియోలతో తిరిగి వస్తాను. మీ JCR wonders. Thank you so much.